శ్రీ గురుద్యోన శ్రీ గురు త్రై నమ అద్భుతమైనటువంటి శ్రీ మహాకాళి మంత్రం ఈ మంత్రాన్ని గనక ఎవరైనా సరే పదకొండు వేల సార్లు జపించినటువంటి అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి అలాగే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ పఠించినట్టయితే మీకు విద్య ఉద్యోగము వ్యాపారంలో ఎలాంటి లోటు లేకుండా ధన ధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగేటటువంటివి అద్భుతమైనటువంటి ఈ అమ్మవారి మంత్రాన్ని మీరు పఠించి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండొచ్చు ఇలాగా మీకు ఎవరైనా చెడు ప్రయోగం చేసినా కూడా ఈ మంత్ర ప్రభావం వలన తిప్పికొట్టడం జరుగుతుంది అదే విధంగా మీకు రావలసిన మొండి ఉన్నా సరే ఈ అమ్మవారి మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము పారాయణం చేసినట్టయితే తప్పకుండా మీకు రావాల్సిన భాగ్యం తిరిగి వస్తాయి అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని సాధన చేసి ఈ అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు ఈ మంత్రం ఏ విధంగా ఉంటుందంటే ఓం నమచ్చండికాయ ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిణి దుర్గాక్షమా శివాదాత్రి స్వాహామోస్ ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిణి క్షమా శివాదాత్రి స్వాహా స్వాధా నమోస్తుతే ఈ చిన్న మంత్రాన్ని ప్రథమంగా మీరు అమ్మవారి ముందు పదివేల సార్లు మంత్రము జపాని చేసినట్టయితే మంత్ర అవుతుంది అవుతుంది విధంగా మీకు అవసరం ఉన్నప్పుడు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పాటించి రెండు అగరబత్తీలు అమ్మవారికి చూపించి అమ్మవారికి నైవేద్యం పెట్టి వెళ్ళినట్టయితే అద్భుతంగా పనిచేస్తున్నటువంటి మంత్రం ఇది ఈ చండీ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా మంత్ర సాధన చేసి ఈ అమ్మవారి కటాక్షాలకు